శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి డిసెంబర్ 2 నుంచి 29 మధ్యలో మకర రాశిలో ప్రవేశించబోతున్నటువంటి శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి తులారాశి వారికి శుక్రుడు రాస్యాధిపతి, అలాగే అష్టమాధిపతి. అందువలన తులారాశి వారికి శుక్రుడు అంత శుభ ఫలితాలు ఇవ్వలేకపోతూ ఉంటాడు. అయితే ఏంటంటే అదృష్టాన్ని మాత్రం చాలా బ్రహ్మాండంగా ఇస్తాడు. జీవితంలో అత్యున్నత స్థాయికి వెదిగి మళ్ళా పతనానికి కూడా కారణమవుతుంటాడు ఈ శుక్రగ్రహం. అందువల్లనే తులారాశి వారు ఎంత చిన్న స్థాయిలో జన్మించినా వారు ప్రారంభం నుంచి జీవితంలో అన్ని సౌకర్యాలు అనుభవిస్తూ జీవితంలో అంచెలంచెలుగా పైకి వెదిగి ఆల్ ఆఫ్ the sudden ఒకేసారి తను డౌన్ఫాల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. తిరిగి మళ్ళీ కోలుకుంటారు, అది వేరే సంగతి. బట్ ఏదైనా మరి ఈ శుక్రుడు ఈ విధంగా ఈ రాశి వారిని జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు, అన్ని సౌకర్యాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు ప్రస్తుతం మిత్రక్షేత్రమైనటువంటి మకర రాశిలోకి ప్రవేశించడం జరిగింది. సుమారుగా 27 రోజులు చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇది ఒక విధంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలో ప్రవేశించడం వల్ల జాతకుడికి సౌకర్యవంతమైన జీవితం లభిస్తుంది. ముందుగా అంటే మాతృ సౌఖ్యం లభిస్తుంది. అంటే చిన్నపిల్లలకి మదర్ దగ్గర ఉండడం వల్ల చాలా సౌఖ్యంగా ఉంటారు. అలాగే పెద్ద అయిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏదైనా కంఫర్టబుల్ జీవితాన్ని అనుభవించడం, అలాగే ఒక ఖరీదైనటువంటి హోటల్లో స్టే చేయడం, ఖరీదైన వాహనంలో ప్రయాణించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఏదన్నా మొత్తం మీద ఈ శుక్ర సంచారం జాతకుడికి మంచి అనుభవాన్ని, మంచి భోజనాన్ని, మంచి ప్రదేశాల్లో స్టే చేయడం, అన్ని సౌకర్యాలు, అంటే 5 స్టార్ కంఫర్ట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఇది ఉంటే మరి అష్టమాధిపత్యం కూడా రావడం వల్ల జాతకుడు మరి తను ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్రాంతానికి మారడానికి, అంటే ఏదైనా కొత్త గృహంలోకి మారచ్చు, ఉన్న ఊరు విడిచిపెట్టి వేరే చోటికి మారచ్చు, లేదంటే తనకు ఉన్నటువంటి పాత వాహనాన్నో పాత గృహాన్నో విక్రయించి ఇంకా ఖరీదైనటువంటి గృహం కానీ వాహనం కానీ కొనడం, ఇవన్నీ కూడా జాతకుడు తను తన ఆస్తిని ఎక్స్చేంజ్ చేస్తాడు, జీవిత సౌకర్యం అనుభవిస్తాడు. విద్యార్థులైతే ఒక మంచి ఖరీదైనటువంటి కాలేజీలో చేరడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద కంఫర్ట్స్ పెరుగుతాయి. ఇది కళారంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా అది పక్కన పెడితే వివాహ విషయంలో చాలా కాలంగా వివాహ విషయంలో తర్జన భర్జనలు పడుతూ సరైనటువంటి వివాహ సంబంధం కుదరకపోవడం, కుదిరినప్పుడు కూడా ఏదో కారణాల వల్ల వాయిదా పడటం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఎందుకంటే సప్తమ స్థానం మీద శని యొక్క ప్రభావం తులారాశి తులాలగ్నం వారికి వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అటువంటి వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అది ఎందుకు? సప్తమాధిపతి అయినటువంటి కుజుడు దశమ భావంలో సంచరిస్తూ చతుర్థ భావం మీద ఉన్నటువంటి శుక్రుడి మీద తన యొక్క దృష్టి పెట్టడం జరిగింది. ఈ కారణం వల్ల జాతకుడు ఇంతకాలంగా వచ్చినటువంటి సంబంధాల్ని ఏదో కారణంగా రిజెక్ట్ చేస్తూ ఇప్పుడు ఈ డిసెంబర్ 2 తర్వాత మీరు ఏదైనా వివాహ సంబంధం కుదుర్చుకొని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే మాత్రం 100% అమ్మాయి అయినా అబ్బాయి అయినా పరస్పరం ఒకరికొకరు ఇష్టపడి నచ్చి ఎంబటినే వివాహానికి ఒప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక యాంగిల్ అయితే, ఏదో కారణం వల్ల వివాహం అయినప్పుడు కూడా విడిపోయినటువంటి భార్యాభర్తలు లేదా గతంలో ప్రేమించుకొని ఏదో కారణంగా చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మాజీ ప్రేమికులు లేదా ఎఫైర్స్ ఉన్నవారు తిరిగి ఏదో ఒక సందర్భంలో కలుసుకొని మళ్ళా తిరిగి వాళ్ళ యొక్క జీవితాన్ని అంటే వాళ్ళ యొక్క వ్యవహారాన్ని తిరిగి పునఃప్రారంభించడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. అంటే సాధారణంగా ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు కుజుడితో కలిసి ఉన్న, రాహుతో కలిసి ఉన్న, శుక్రుడు కుజుని యొక్క రాశుల్లో ఉన్న, కుజుడు శుక్రుడి యొక్క రాశుల్లో ఉన్న ఇటువంటి వైవాహిక బంధం అంటే అసంకల్పిత వివాహ బంధాలు అన్నమాట. అంటే అన్నేచురల్ ఎఫైర్స్ లాంటివి ఉండడం జరుగుతుంది. అన్నేచురల్ అంటే వాళ్ళు అలా కాదు, అంటే వివాహ బంధం కాని ప్రేమ వ్యవహారాలు లాంటివి కలుస్తూ ఉంటాయి. ఇది జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. వాటి మీద మళ్ళీ శుభగ్రహాలు గురు దృష్టి ఉంటే ఒకలాగా, పాపగ్రహాల దృష్టి ఒకలాగా, మొత్తం అనేక శాస్త్రం ఇది. జస్ట్ ఇండికేషన్గా ఏంటంటే శుక్రుడు మరి మకర రాశిలో ఉండడం, శని నీచలో కుజుడు నీచలో ఉండి శుక్రుడిపై దృష్టి పెట్టడం, ఇవన్నీ కూడా జాతకుడికి అంటే అది దశమ భావం చతుర్థం యాక్టివేట్ అయింది కాబట్టి వృత్తిరీత్యా జాతకుడికి ఇలాగా పరిచయమైన వాళ్ళు కొంతకాలం పాటు స్నేహంగా ప్యారలల్గా జీవితం సాగించే అవకాశం ఉంటుంది. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా, సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం, ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా, మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది 1 ఇంచి 2 ఇంచుల పరిణామంలో కానీ, స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ, స్త్రీ శాపం కానీ, మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.